హలో అండి, నమస్తే. Welcome to my channel Renutho kasepu. ఈరోజు మన ఛానల్లో స్పెషల్ రెసిపీ చూస్తుంటే నేను నోరు ఊరిపోతుంది కదా, gongura yenduchepa. వేడి వేడి అన్నం, అందులో ఈ గోంగూర ఎండు చేపల కూర పుల్ల పుల్లగా కారం కారంగా ఎండు చేపతో తింటుంటే ఉంటుంది. నిజంగానండి, మన తాతమ్మలు గుర్తు రావాల్సిందే. నోరు బాగోలేనప్పుడు ఇలా చేసుకొని కడుపు నిండా అన్నం తింటారు. రోజు 2 పూటలు అన్నం తినేవాళ్ళు ఈ కూర చేసిన రోజు 3 పూట్ల తింటారు. మరి ఈ టేస్టీ రెసిపీని లేట్ చేయకుండా చూసేద్దామా? దీనికోసం ముందుగా స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకొని అందులో కొద్దిగా నూనె, కొద్దిగా కాదులేండి, కొంచెం ఎక్కువే పడుతుంది నూనె. నూనె వేసుకున్న తర్వాత, నూనె కాగిన తర్వాత ఇలా చేప ముక్కలు వేసుకోవాలి. ఈ చేపని మా ఊర్లో తాటాకు చేప అంటారండి. మరి మీ ఊర్లో ఏమంటారో కామెంట్ సెక్షన్లో చెప్తారా? నూనె చింది స్టవ్ ఒళ్ళు ఖరాబ్ అయిపోతుందని నేను మూత పెట్టేశాను. ఈ చేపని చిన్న చిన్న ముక్కలుగా ఇలా కట్ చేసుకున్నాక పొట్ట భాగంలో పేగులు ఉంటాయి, అవి తీసేసుకొని పక్కన రెక్కలు ఉంటాయి కదా, అవి కూడా కట్ చేసేసుకొని తర్వాత పైన తెల్లగా ఉన్న పార్ట్ అంతా కత్తితోటి గీరేసేయాలి. పాత రోజుల్లో అమ్మమ్మలు నానమ్మలు అయితే ఇటుకరాయి పైన రుద్దేవాళ్ళు. అలా శుభ్రంగా క్లీన్ చేసుకున్న తర్వాత వాటర్లో 2-3 సార్లు నీట్గా క్లీన్ చేసుకొని ఇక పక్కన పెట్టుకోవటమే. ఇలా ఒక సైడ్ వేగిన తర్వాత రెండో సైడ్ తిప్పుకోవాలి. ఇక్కడ మీకు చిన్న టిప్ అండి, మీ దగ్గర నాన్ స్టిక్ కడాయి ఉంటే అందులో చేసుకోండి, అప్పుడు అంటుకోకుండా చక్కగా చేప ముక్కలు వచ్చేస్తాయి. నేను పెట్టిన నాన్ స్టిక్ కడాయి కోటింగ్ అంతా పోయింది, సో అంటుకుపోతుంది. ఈ చేపలు వేగిన తర్వాత కూర చేసుకోవటం చాలా సింపుల్ అండి. అన్నట్లు ఈ ఎండు చేపలు కూడా అప్పుడప్పుడు తినటం మంచిదంట. వీటిలో కూడా ఎన్నో పోషకాలు ఉంటాయంట. ఇలా వేగిన తర్వాత ఇక వీటిని తీసేసి పక్కన పెట్టుకోవటమే. ఇలా చేప ముక్కలన్నీ తీసేసిన తర్వాత అదే కడాయిలో కొద్దిగా కరివేపాకు, పచ్చిమిర్చి వేసి వేయించుకోవాలి. నేనైతే షూట్ చేస్తున్నాను కాబట్టి అదే కడాయిలో వేస్తే బాగుండదని కడాయిని మళ్ళీ శుభ్రం చేసి కొద్దిగా నూనె వేసి కరివేపాకు, పచ్చిమిర్చి వేసి తర్వాత ఉల్లిపాయ ముక్కలు కూడా వేసి వేయిస్తున్నాను. చేప ముక్కలు వేయించిన అదే కడాయిలో ఉల్లిపాయ ముక్కలు వేసి వేయించుకున్న ప్రాబ్లం ఉండదు. ఉల్లిపాయలు వేగేటప్పుడు అతుక్కున్న చేప ముక్కలంతా వచ్చేస్తాయి, ఇంకా ఫ్లేవర్ బాగుంటుంది కూర. ఉల్లిపాయ ముక్కలు చక్కగా ట్రాన్స్పరెంట్ అయిన తర్వాత ఇందులో కట్ చేసుకున్న టొమాటో ముక్కలు కూడా వేసేసుకోవాలి. నేను ఇక్కడ ఒక పెద్ద ఉల్లిపాయ, అలాగే 2 పెద్ద టొమాటోల్ని కట్ చేశాను. అలాగే 4 పచ్చిమిర్చి కూడా కట్ చేసి వేశాను. టొమాటో ముక్కలు వేసిన తర్వాత మొత్తం ఒకసారి కలుపుకొని తర్వాత ఇందులో కొద్దిగా ఉప్పు, కొద్దిగా పసుపు వేసుకొని కలుపుకోవాలి. ఉప్పు మళ్ళీ లాస్ట్కి వేసుకోవచ్చు. ఎండు చేపలు కూడా ఉప్పుగానే ఉంటాయి కాబట్టి ఒకేసారి ఉప్పు ఎక్కువ వేసుకోవద్దు. ఇలా కలిపేసుకున్నాక మూత పెట్టేసుకొని టమాటో ముక్కల్ని చక్కగా మగ్గనివ్వాలి. కొంచెంసేపటికి ఇలా టమాటో ముక్కలన్నీ చక్కగా మగ్గుతాయి కదా, అప్పుడు ఇందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకోవాలి. ఒక్క స్పూన్ అయితే సరిపోతుంది. మళ్ళీ ఒకసారి కూరని చక్కగా కలిపేసుకొని మూత పెట్టేసుకొని చక్కగా మగ్గించుకోవాలి. ఈసారి టమాటో ముక్కలు చక్కగా క్రీమీగా అయ్యేదాకా ఉడికించుకోవాలి. మధ్య మధ్యలో మూత తీసి ఇలా కలుపుతూ ఉంటే అడుగంటకుండా ఉంటుంది. కొంచెం సేపటి తర్వాత మూత తీసి చూసామంటే ఇలా నూనె పైకి తేలుతూ ఉంటుంది. అప్పుడు ఇందులో శుభ్రం చేసుకున్న గోంగూరను వేసుకోవాలి. నేనైతే ఇక్కడ ఒక పెద్ద కట్ట గోంగూర తీసుకున్నాను. గోంగూర ఉడికితే కొంచెం కూడా అవ్వదు కదా, తర్వాత దీనిపైన మూత పెట్టేసి గోంగూరను కూడా మగ్గనివ్వాలి. 2-3 నిమిషాల తర్వాత మూత తీసి ఒకసారి చక్కగా కలుపుకోవాలి. అన్నట్లు గోంగూర కూడా ఆరోగ్యానికి చాలా మంచిదండి. వారానికి 2-3 సార్లు అయినా తినాలంట. రోజు తిన్నా కానీ మంచిదేనంట. ఇంకొక చిన్న టిప్ ఏంటంటే, ఆకుకూరలు ఏవైనా సరే శుభ్రం చేసుకునేటప్పుడు ఉప్పు నీటిలో ఒక అరగంట ఉంచి తర్వాత 2 సార్లు ఫ్రెష్ వాటర్లో కడిగేస్తే చక్కగా శుభ్రం అవుతాయి. కెమికల్స్ వేసి పెంచుతారు కాబట్టి ఉప్పు నీటిలో కడిగితే ఆ కెమికల్స్ పోతాయి. ఫ్లేమ్ మాత్రం మీడియంలోనే ఉంచి వండుకోవాలండోయ్. కొంచెం సేపటికి గోంగూర ఇలా చక్కగా ఉడికిపోయింది కదా. ఇప్పుడు ఇందులో రుచికి తగినట్లుగా కారం, అలాగే మరి కొంచెం ఉప్పు కూడా వేసుకోవాలి. అలాగే గరం మసాలా కూడా 1.5 స్పూన్ దాకా వేసాను. ఇప్పుడు మొత్తాన్ని చక్కగా కలిపేసుకొని మరో 2 నిమిషాలు మూత పెట్టేసి చక్కగా కారాన్ని మగ్గనివ్వాలి. అన్నీ ఇంట్లో ఉండే ఇంగ్రీడియంట్సే, సింపుల్గా ఉంటుంది కానీ టేస్ట్ మాత్రం అద్దరిపోతుంది. అన్నట్లు కారం కాస్త ఎక్కువే వేసుకోండి, అప్పుడే రుచిగా ఉంటుంది. 2-3 నిమిషాల తర్వాత మూత తీసుకొని మళ్ళీ ఒకసారి చక్కగా కలుపుకొని ఇందులో ఒక చిన్న గ్లాసు నీళ్లు వేసుకోవాలి. ఇలా కలిపిన తర్వాత నాకైతే మరి కొంచెం నీళ్లు పడతాయి అనిపించింది, అందుకే మరి కొంచెం నీళ్లు కూడా వేశాను. కన్సిస్టెన్సీ చూసుకోండి, మనం కలుపుకోవటానికి వీలుగా ఉండాలన్నమాట. తర్వాత ఇందులో వేయించుకొని పక్కన పెట్టుకున్న చేప ముక్కలు కూడా వేసేసుకొని ఒకసారి చక్కగా కలిపేసుకొని మూత పెట్టుకొని నూనె పైకి తేలేదాకా ఉడికించుకోవాలన్నమాట. ఫ్లేమ్ మాత్రం హైలో పెట్టొద్దు, మీడియంలో లేదా లోలో పెట్టుకొని ఉడికించుకోండి. నేనైతే ఫ్లేమ్ లోలో పెట్టేసి ఒక 5 నిమిషాలు అలానే ఉంచి తర్వాత వచ్చి చూస్తే ఇలా నూనె పైకి తేలింది. ఒకసారి చక్కగా కలిపేసుకొని మళ్ళీ మూత పెట్టుకున్నామంటే అడుగంటకుండా ఉంటుంది. ఇప్పుడే చూస్తానికి చాలా యమ్మీగా ఉంది కదా, ఫైనల్కి చూస్తే ఇంకా అద్దరిపోతుంది. మళ్ళీ మూత పెట్టేసి మరొక 5 నిమిషాలు కనుక లో ఫ్లేమ్లో ఉంచితే చక్కగా నూనె పైకి తేలి కూర తినటానికి రెడీ. చాలా సింపుల్గా ఉంది కదా. మీరు కూడా ఈ కర్రీని ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. ఎలా వచ్చిందో నాకు కామెంట్ సెక్షన్లో చెప్పండి. నూనె ఇలా పైకి తేలాలన్నమాట, అప్పుడు కూర పర్ఫెక్ట్గా ఉడికినట్లు. ఇక స్టవ్ ఆఫ్ చేసుకొని సర్వ్ చేసుకోవటమే. అన్నట్లు మీరు కనుక నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే వీడియోని కంప్లీట్గా చూశారు కదా, నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని రోజు ఫాలో అవ్వండి. మరి నోరూరించే ఈ టేస్టీ టేస్టీ కూరని మీరు కూడా ట్రై చేస్తారు కదా. Thank you for watching. Eat healthy, stay healthy.